ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు. మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
మండలం నుంచి డెబ్బై విలేజ్ తెచ్చి మన ఏటపాకలో కలిపారు. నెక్స్ట్ ఆరు విలేజెస్ బూర్గంపాడు నుంచి తెచ్చి కుకనూరులో కలిపారు. ఐదు మండలాలు కంప్లీట్ గా మెర్జ్ అయ్యాయి సార్. ఇంకో రెండు మండలాలు పార్షియల్, అవి ఐదు కిందకే వస్తున్నాయి.
ఐదు కౌంట్ చేస్తున్నారు సార్.
ఈ ఐదులోనే ఆ రెండు మండలాల నుంచి తెచ్చి కలిపారు
అప్పుడు లాస్ట్ మనం వాటర్ మండలాలు ఏడు మండలాలు ఆర్డినెన్స్ టవర్ తెచ్చాము సార్ గారు మనం మాట్లాడుతున్నాం.
ఈ ఏడు. సో ఇది ఒక ఒక అబ్స్ట్రాక్ట్ లాగే చూపించాం సార్. డీటెయిల్స్ అన్ని మీరు పర్మిషన్ ఇస్తే నెక్స్ట్ స్లైడ్స్ లో ఉన్నాయి సార్. సో ల్యాండ్ అక్విజిషన్కి వచ్చేప్పటికి సార్ ఒక వన్ ల్యాక్ ఏకర్స్ కావాల్సింటే eighty six thousand nine eighty one అయిపోయింది సార్. మన థర్టీన్ థౌసండ్ ఉంది. దాంట్లో కూడా అరౌండ్ త్రీ థౌసండ్ ఇప్పుడు నలభై ఆరు మంది సార్. దాంట్లో మనకు సెల్ఫ్ కన్స్ట్రక్షన్ ఓటీఎస్ ఆఫ్ చేసిన వాళ్ళు మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఉన్నారు సార్. బ్యాలెన్స్ పదిహేడు వేల ఏడు వందల పద్దెనిమిది మందిలో సార్ ఇనిషియల్ గా మనం ఫస్ట్ ఈ పోలవరం కన్సీవ్ చేసినప్పుడు ఇంకా నేషనల్ ప్రాజెక్ట్ గా మనం అనౌన్స్ చేయకముందు ఇరవై ఆరు కాలనీస్ సార్. అవి మూడు వేల ఏడు వందల ఎనభై మంది ఆ ఇరవై ఏడు కాలనీస్ కు షిఫ్ట్ చేసేసాం సార్. వాళ్ళంతా సెల్ఫ్ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోయారు sir. Next houses cut colonies identify చేసి వీళ్ళకి కట్టాలి సార్. వీళ్ళకి ఇప్పుడు మనము మొత్తం చింతూరులో ఎక్కువ ఉన్నారు సార్. గ్రామ సభలు నడుస్తున్నాయి సార్. ఇవన్నీ ఇవన్నీ ఇరవై ఈ నలభై తొమ్మిది కాలనీస్ లోనే మనకి ఫేజ్ టూకి సంబంధించిన వాళ్ళు పద్నాలుగు వందల తొంభై ఏడు ముందు మనం phase one phase two divide చేసుకోలేదు కాబట్టి ఉన్నారు సార్. వీళ్ళలో మనకు హౌసెస్ కంప్లీట్ గా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబ్బులు ఇవ్వాలి సార్. వీళ్ళకు కూడా డబ్బులు పే చేశామంటే వీళ్ళని కూడా మనం షిఫ్టింగ్ రెడీగా పెట్టుకోవచ్చు సార్. సో ఇంకా పాస్ చేయాల్సిన వాళ్ళు సంబంధించి చెప్పాం సార్. మేము నలభై తొమ్మిది కాలనీస్ లో ఎన్ని యూనిట్స్ శాంక్షన్ చేశారు, హౌసెస్ ఎన్ని కంప్లీట్. నెక్స్ట్ ఇవి సార్ మొత్తం నూట డెబ్బై రెండు విలేజెస్ వస్తాయి సార్.
వన్ సెవెన్ నెక్స్ట్ సార్.
ఇప్పుడు వీళ్ళకి కాలనీలు మనం ఐడెంటిఫై చేయాలి సార్. ఇప్పుడు గ్రామ సభలు నడుస్తున్నాయి కదా సార్ అని చెప్పేసి వాళ్ళు ఎక్కడ విల్లింగ్ ఇస్తే అక్కడ మనం కాలనీ తయారు చేసుకుంటాం.
అంటే ఈ నలభై తొమ్మిది కాలనీస్ బ్యాలెన్స్ వర్క్స్ పూర్తి చేయడంతో పాటు ఈ డెబ్బై ఐదు కొత్తగా కన్స్ట్రక్షన్.
డెబ్బై కాదు సార్, నలభై తొమ్మిది ఇరవై ఆరు
ఇప్పుడు మనము దీనికి సంబంధించి ఇప్పుడు ఫ్యామిలీస్
సార్ ముప్పై మూడు వేలు ముప్పై ఎనిమిది.
అవి ప్లస్ ఫార్టీ.